సాయి బంధువులందరికీ ఇదే నా ప్రణామం. ఈ ఆదివారం నాడు Dhuni Dhwani శీర్షిక క్రింద మనం తెలుసుకోబోయేది Sai Baba Dakshina గురించి ఇచ్చిన ఆధ్యాత్మిక బోధన. బాబా ఎప్పుడూ ఇలా చెప్పేవారు, దక్షిణ డబ్బుతో కాదు, ఆత్మ సమర్పణాభావంతో ఇవ్వాలి. ఓం సాయిరాం. దక్షిణ అనేది కేవలం భౌతిక రూపంలో అంటే రూపాయలతో, నోట్లతో ఇచ్చే వస్తువు కాదు. బాబాకు కావలసినది మన విచారణ, ఆచరణ, వినయము, సంపూర్ణ సమర్పణా భావం. సాయిసచ్చరిత్ర అధ్యాయం 14లో ఒక ఉదాహరణ ప్రస్తావించబడింది. ఒక భక్తుడు బాబాకు పెద్ద మొత్తంలో దక్షిణ సమర్పించాలనుకున్నాడు. అయితే బాబా అంగీకరించలేదు. భక్తుడు ఆశ్చర్యపడి బాబాను అడిగాడు, ఎందుకు దక్షిణ తీసుకోలేదు అని. అప్పుడు బాబా శాంతంగా నవ్వుతూ ఇలా అన్నారు, నాకు మీ డబ్బు అవసరం లేదు. నాకు కావలసినది మీ దివ్యచింతన, మీ సత్యభావన. బాబా ఎప్పుడూ దక్షిణ కోరేవారు. కాని అది భక్తుల లోపలి అహంకారాన్ని తొలగించేందుకు, నిష్కామ సమర్పణను పరీక్షించేందుకు మాత్రమే. భక్తులకు దానం గురించి బోధించటానికి, ధనమునందు వారికి కల అభిమానమును పోగొట్టుటకు, వారి మనములను శుభ్రపరచుటకు బాబా దక్షిణ అడుగుచుండేవారు. కాని ఇందులో ఒక విశేషమున్నది. బాబా పుచ్చుకొనుటకు 100 రెట్లు తిరిగి ఇవ్వవలసి వచ్చుచుండెను. ఇట్లు అనేక మందికి జరిగెను. దీనికొక ఉదాహరణము, గణపతిరావు బోడన్ అను గొప్ప నటుడు తన మరాఠీ జీవిత చరిత్రలో గడియ గడియకు బాబా దక్షిణ అడుగుచుండుట చేత ధనముంచుకును సంచి తీసి బాబా ముందు కుమ్మరించితిననియు, దీని ఫలితముగా ఆనాటి నుండి తన జీవితములో ధనమునకు లోటు లేకుండెననియు వ్రాసెను. ఎల్లప్పుడూ కావలసినంత ధనము గణపతిరావు బోడనుకు దొరుకుచుండెను. బాబా దక్షిణ రూపముగా కావలసినంత ధనము వసూలు చేసినప్పటికీ దాచినదంతయును ఆనాడే పంచిపెట్టుచుండెడివారు. ఆ మరుసటి ఉదయమునకు మామూలు పేద ఫకీరగుచుండెను. 10 సంవత్సరముల కాలము వేల కొలది రూపాయలను దక్షిణ రూపముగా పుచ్చుకొనను బాబా మహాసమాధి పొందినప్పటికీ 9 రూపాయలు మాత్రమే వారి చెంత మిగిలెను. వేయేలా బాబా దక్షిణ పుచ్చుకొనుట భక్తులకు దానమును త్యాగమును నేర్పుట కొరకే. దక్షిణ గురించి ఇంకొకరి వర్ణన. బాబా అందరినీ దక్షిణ అడుగువారు కాదు. అడుగకుండా ఇచ్చినచో ఒక్కొక్కప్పుడు పుచ్చుకొనడివారు, ఇంకొకప్పుడు నిరాకరించేవారు. కొంతమంది భక్తుల వద్ద దక్షిణ అడుగుచుండెను. బాబా అడిగినచో ఇచ్చెదమనుకొను వారి వద్ద బాబా దక్షిణ పుచ్చుకొనుడివారు కాదు. తమ ఇష్టమునకు వ్యతిరేకంగా ఎవరైనా దక్షిణ ఇచ్చినచో బాబా దానిని ముట్టేవారు కారు. ఎవరైనా తమ ముందుంచినచో దానిని తీసుకుని పొమ్మనుచుండిరి. బాబా అడిగడు దక్షిణ పెద్ద మొత్తములు కాని చిన్న మొత్తములు కాని భక్తుల కోరికలు, భక్తి, సౌకర్యముల బట్టి ఉండును. స్త్రీలు పిల్లల వద్ద కూడా బాబా దక్షిణ అడుగుచుండెను. వారు అందరూ ధనికులను గాని అందరూ బీదలు గాని దక్షిణ అడుగలేదు.
అడిగినను దక్షిణ ఇయ్యని వారిపై బాబా కోపించి ఉండలేదు. ఎవరి ద్వారానైనా భక్తులు దక్షిణ పంపినచో వారు దానిని మరుచునప్పుడు వారికి దానిని గూర్చి జ్ఞప్తికి తెచ్చి దక్షిణను పుచ్చుకునేవారు. ఒక్కొక్కప్పుడు దక్షిణ నుంచి కొన్ని రూపాయలు తిరిగి ఇచ్చి పూజలో పెట్టుకుని పూజించుమనేవారు. దీనివలన భక్తునికి మిక్కిలి ప్రయోజనము కనిపించుచుండెను. అనుకున్న దానికంటే ఎక్కువ ఇచ్చినచో కావలసిన దానినే ఉంచుకుని మిగిలిన దానిని తిరిగి ఇచ్చివేయుచుండెను. లేదనిచో ఎవరి వద్దనైనా బదులు పుచ్చుకొని గాని అడిగి కాని ఇవ్వమనుచుండెను. కొందరి వద్ద నుంచి ఒకరోజు 3-4 సార్లు దక్షిణ కోరుచుండెను. ఎవరైనా విలువైన వస్తువులు తెచ్చినచో బాబా వారిని తిట్టెడివారు. నానాసాహెబ్ చాందోర్కర్తో తన ఆస్తి అంతయు ఒక కౌపీనము, ఒక విడిగుడ్డ, ఒక కఫని, ఒక తంబిరేలు గ్లాసు మాత్రమే అనియు, అయినప్పటికీ భక్తులు అనవసరమైన నిష్ప్రయోజనమైన విలువైన వస్తువులు తెచ్చుచున్నారని చెప్పుచుండెడివారు. ఈ ప్రస్తావన నుంచి మనము నేర్చుకున్న అసలైన పాఠమేమనగా, బాబా 15 రూపాయలు దక్షిణ ఇమ్మని ప్రొఫెసర్ జీజీ నార్కేన్ అడుగగా అతడు తన వద్ద దమ్మిడి అయినా లేదనెను. బాబా ఇట్లనెను, నీ వద్ద ధనము లేదని నాకు తెలియను, కాని నీవు యోగవాసిష్టము చదువుచున్నావు, దాని నుంచి నాకు దక్షిణ ఇమ్ము. దక్షిణ అనగా నిచ్చట గ్రంథము నుంచి నేర్చుకున్న విషయములను జాగ్రత్తగా హృదయములో దాచుకొనుమనియే అర్థము. ఇంకొకసారి బాబా తర్ఖడ్ భార్యను 6 రూపాయలు దక్షిణ ఇమ్మని అడిగెను. ఆమె వద్ద పైకము లేకుండుటచే ఆమె మిగుల చిన్నబోయెను. వెంటనే ఆమె భర్త అక్కడనే ఉండుటచే బాబా వాక్కులకు అర్థము చెప్పెను. ఆమె యొక్క 6 శత్రువులను అనగా కామ, క్రోధ, లోభాదులను బాబాకు పూర్తిగా సమర్పించవలెనని అర్థము. అందులకు బాబా పూర్తిగా సమ్మతించెను. వేయేల బాబా దక్షిణ పుచ్చుకొనుట భక్తులకు దానమును త్యాగమును నేర్పుట కొరకే. ఇంకా మనం నేర్చుకోవలసినది ఏమైనా, దక్షిణ అనేది డబ్బు కాదు, అది మన లోపాలను వదిలే సంకల్పం. అసలు దక్షిణ అనగా ఏమి? ఇది కేవలము రూపాయి కాదు. ఇది మన వినయము, అహంకార నియంత్రణ, ఆత్మవిశ్వాస పునర్నిర్మాణం. బాబా దానిని తీసుకునే పక్షంలో మన లోపాలను మానేందుకు దారితీసేది. ఈ వారం ఆచరణ ఏమనా, ఒక చిన్న వస్తువును బాబా ముందు ఉంచినప్పుడు అంతరంగాన్ని పరిశుద్ధం చేయండి. బాబా మందిరానికి వెళ్ళినప్పుడు ఆత్మవిశ్లేషణగా దక్షిణను భావించండి. అహంకారాన్ని ఒక దక్షిణగా బాబాకు సమర్పించండి. ఇక ముగింపు ఏంటంటే, సాయిబాబా చెప్పిన దక్షిణ యొక్క నిజమైన అర్థం మనం విడిచే లోపమే. ఆయన తీసుకునే దక్షిణ నగదు కంటే మనసులో మనం చేసే మార్పే పెద్ద దక్షిణ. ఈ ఆదివారం మనం కూడా మన లోపాలను బాబా చెంత దక్షిణగా సమర్పిద్దాం. ఓం సాయిరాం. ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. స్వస్తి.